హరి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామిని నమో నమః. మాతృపితృభ్యో నమః. ఆచార్య అతిథిభ్యో నమః. శ్రీ గురు విద్యానంద్ సాగర్ మహారాజనే నమో నమః. శ్రీమాత లలితా త్రిపుర సుందరయే నమో నమః. శివశక్తి స్వరూపులారా, మనం ఇంతవరకు ఎన్నో మంత్రాలు యోగాలు చెప్పుకున్నాం. ఇక ఒక్కొక్క క్రమంలో చేసే మంత్రాలకు యోగాలకు చాలా భేదములు ఉన్నాయని చెప్తున్నాం. కాబట్టి సర్వవిధ శ్రేయోదాయకమైనది, అందరూ చేయగలిగినది శ్రీ దక్షిణ కాళిక ఉపాసన. ఇప్పుడు మీకు ఋష్యాదిన్యాసము, అంగన్యాస, హృదయన్యాసములు, ధ్యాన శ్లోకము మొత్తం పరిపూర్ణంగా అందించాలని ఈ ప్రసంగం మీకు అందిస్తున్నాను. ఆవరణ పూజలు, చక్ర పూజలు, యంత్ర పూజలు, వాటినే పీఠ పూజలు అంటారు. అతి త్వరలో మీకు అందిస్తాను. మీరు కాళీమాత యొక్క అన్ని ప్రసంగములు వినండి. ఎందుకనగా ప్రతి ప్రసంగంలో వివరణ ఇవ్వడానికి మాకు వీలుండదు కదా. ఒకే దేవత యొక్క ఉపాసన ఇంచుమించు ఒకేలా ఉంటుంది. కాబట్టి మొత్తం ప్రసంగములు వినండి. ఏ ఉపాసనకు ఆ ఉపాసన తగు పదార్థములు మీకు అందిస్తాం. కానీ మొత్తం ప్రసంగములు వింటేనే మీకు ఒక పరిపూర్ణమైన అవగాహన వస్తుంది. ఇప్పుడు చెప్పబోయే మంత్రము చతుర్వింశతి మంత్రము, అనగా 24 అక్షరముల మూల మంత్ర సంపుటిత శత్రు విచ్ఛేదన మరియు సర్వకామ్య ఫలప్రద మంత్రము. కాళీ ఉపాసనకు సూచములు ఇతరత్ర మహిళలు అంతగా వర్తించవు. సౌమ్యంగా పూజించేటప్పుడు మాత్రం సాధారణ దేవత వలె సూచకములన్నీ పాలించాలి. గాని స్త్రీ సూచకములేవి కూడా కాళీ ఉపాసనకు వర్తించవు, చేసుకోవచ్చు. అలాగని దీపారాధన చేయలేము, జపం మాత్రం ఆపుకుంటా చేసుకోవచ్చు. కాళిక అంటే ఘోర దేవతని, మహాక్రూర దేవతని చెబుతున్నారు. రూపం కూడా అలాగనే కనిపిస్తుంది. గాని నిజానికి వీరభద్రుడు ప్రళయ తాండవం ఆడుతూ దక్షుని సంహరించేటప్పుడు భద్రకాళి రూపంలో అతనిని శాంతపరిచే మహాశక్తి కూడా భద్రకాళియే. అటువంటి భద్రకాళియే కాళీమాతగా మనకు ప్రకటితం అవుతూ ఉంది. ఈ కాళీమాత ఉపాసకులు ఎవరూ కూడా క్రూరంగా మూర్ఖంగా కనిపించలేదు. ఎందుకనగా కాళీదేవత అంటేనే ఉగ్రదేవతనియు, ఆ దేవతను వామాచారం ప్రకారమే పూజించాలని ఎంతో మంది గురువులు చెబుతూ ఉంటారు. గాని కాళీమాతను వామాచారం ప్రకారం పూజించి చివరి వరకు నిలదొక్కునే చరిత్ర లేదు. మనం విక్రమార్కుని యొక్క చరిత్ర, చాలా చరిత్రలు మనం వింటున్నాం. ఆ చరిత్రలో కూడా వామాచారం చేసేవాళ్ళు చివరకు ఎటు చెందక దుష్టులుగా, దుర్మార్గులుగా, మూర్ఖులుగా చరిత్రలో నిలవడమే కాక చచ్చి ఊరుకుంటున్నారు తప్ప సాధించేదేమీ కనిపించదు. శాస్త్రములలో చాలా విధానాలు ఉంటాయి. గాని అవి పొందే వాళ్ళ యొక్క ముఖం కాదు కదా, కనీసం చరిత్ర కూడా మనం వినలేదు, చూడలేదు. గాని దక్షిణాచార ప్రకారంగా చేసేవాళ్ళు ప్రపంచంలో వాళ్ళకంటూ ఒక గుర్తింపు ఉంచుకున్నారు. వాళ్ళు జ్ఞానములో, విజ్ఞానములో, శాస్త్ర పరిజ్ఞానములో, గురు దీక్ష భద్రతలో వాళ్ళకంటూ ఒక ముద్రను ఉంచుకున్నారు. వాళ్ళు ఉండే సమయంలో వాళ్ళదే పైచేయి, వాళ్ళే చక్రం తిప్పాలి అనేలా వ్యవహరించారు. దానికి కొన్ని ఉదాహరణలు మనం చాలా సార్లు చెప్పుకున్నాం. బట్టి విక్రమార్కులు అన్నదమ్ములు ఇద్దరు కూడా కాళీ ఉపాసకులు. కాళీమాతను ప్రసన్నం చేసుకుని 14 లోకములు తిరిగి 2000 సంవత్సరములు చక్రవర్తిగా ఉన్న చరిత్ర విక్రమార్కునిది. అదే ప్రకారముగా మహాకవి కాళిదాసు అతను పుట్టుకతో గొల్లవాడు, మేకలి కాపరి. గాని కాళిదాసు రాసిన కవితలు ఇప్పటికి కూడా సాధారణమైన వ్యక్తులకు అందని స్థితిలో ఉన్నాయి. అంతటి మహాకవి కాళిదాసు, అతను కాళీ ఉపాసకుడే. మన తెలుగువాడు, అతని పేరు చెప్తేనే ఆనందం ఉవ్విళ్ళూరుతూ వస్తుంది. అటువంటి వాడు. తెలుగు భాష తేనెలాంటి భాష, తీయనైన భాష. అన్ని హావభావాలలో హాస్య రసమునకు మించినది లేదు. అటువంటి హాస్య రసమును మనకు అందించి మనలను ఇప్పటికి కూడా నవ్వుల వర్షంలో తడిపే మన తెనాలి రామకృష్ణుడు కూడా కాళీమాత ఉపాసకుడే. మహాజ్ఞాన స్వరూపుడైన శ్రీ రామకృష్ణ పరమహంస, ప్రపంచానికి భారతదేశం యొక్క గొప్పతనాన్ని చాటి చెప్పిన స్వామి వివేకానంద కూడా శ్రీ కాళీ ఉపాసకులే. లోకంలో అంతగా పరిచయం లేని వాళ్ళు కావ్యకంఠ గణపతి ముని, మరి ప్రముఖులలో ఒకరైన సుభాష్ చంద్రబోస్ చెప్పుకుంటూ పోతే చాలా మంది ఉన్నారు దివ్యాత్మ స్వరూపులారా. కాబట్టి వామాచారం యొక్క జోలికి పోకుండా దక్షిణాచార పద్ధతిలోనే కాళీమాతను ఉపాసించి మనం అన్ని కోరికలు తీర్చుకోగలం. కాళీమాత మన తంత్ర యోగంలో షట్కర్మల గురించి చెప్పి ఉన్నాం. శాంతి కర్మ, వశీకరణ, స్తంభన, విద్వేషణ, ఉచ్చాటన, మారణ, ఈ 6 షట్కర్మలు కూడా కాళీ యొక్క మంత్రం ఏ మంత్రం ద్వారానైనా ఈ 6 కర్మలు సాధించుకోవచ్చు. అటువంటి శక్తివంతమైన ఉపాసన శ్రీ కాళీ ఉపాసన. దీనిలో సంకల్పం మార్చుకొని జపం చేస్తే చాలు, మీరు ఏమి కోరుకుంటున్నారో అది తప్పక నెరవేరుతుంది. మహాపండితులు కావాలన్నా, మహాకవీశ్వరులు కావాలన్నా, త్రికాల జ్ఞానము పొందాలన్నా, శత్రువులను నిర్జించాలన్నా, శత్రువుల నుండి రక్షణ పొందాలన్నా కాళీమాతకు చాటిలేరు. కాగా వ్యభిచార దోషము, శారీరక దోషము మరియు శారీరక శుద్ధి శుచి చేసుకోవాలనుకునే వాళ్ళు కాళీమాత ఉపాసన కంటే మించినది లేదు. కొంతమంది మాకు మెసేజ్లు పెట్టి అడుగుతున్నారు, గురువుగారు అన్ని చెప్తున్నారు, మారణ యోగం గురించి చెప్పకంటున్నారని. మారణ యోగమునకు వేరేగా మంత్రములు జపించవలసిన అవసరం లేదు. కాళీమాత యొక్క మూల మంత్రమును విధానపూర్వకంగా చేస్తే ఎటువంటి కర్మలైనా సాధించుకోవచ్చు. దీనిలో ఎటువంటి సందేహం లేదు. కానీ మనం ముందుగా చెప్పిన 22 అక్షరాల కాళీ మూల మంత్రమును ఎంతో కొంత జపించాలి. అనగా కనీసం 22 రోజులైనా సరే దీక్షా కంకణబద్ధులై జపం చేసి తర్వాత కాళీ ఉపాసన, ఏ ఉపాసన ఏ మంత్రము చేసినా దాని యొక్క ఫలితము సుస్పష్టంగా ఉంటుంది. మంత్రములు చాలా ఉంటాయి. గాని కొంతమంది దేవతలకు మూల మంత్రము చేసి మిగతా మంత్రములు చేస్తే ఆ మంత్రం యొక్క శక్తి చాలా ఎక్కువగా మనకు ప్రభావితం చూపిస్తుంది. కొంతమంది దేవతల యొక్క మూల మంత్రములను జపించకుండా సాధారణ మంత్రములు జపించి చివరిలో మూల మంత్రమును జపించాలి. దానికి ఉదాహరణ చాముండేశ్వరి నవార్ణవ మంత్రం. చాముండేశ్వరి యొక్క ప్రజ్ఞ, ప్రతిభ, దేవత యొక్క చర్యలు తెలుసుకోకుండా ప్రత్యక్షంగా మూల మంత్రం జపించుటకు వీలుండదు చాముండేశ్వరి ఉపాసనలో. గాని కాళీమాతకు ముందు మూల మంత్రమును జపించి తర్వాత ఏ మంత్రము జపించినా సరే ఆ మంత్రము మూడింతలుగా పనిచేస్తుంది. కాబట్టి ఇప్పుడు ఒక మంత్రమును మీకు అందిస్తున్నాం. ఇది సర్వకాల సర్వావస్థలయందు జపించదగ మంత్రము, సర్వకార్యములను నెరవేర్చగల మంత్రము. ఉపాసన క్రమబద్ధముగా చేసి ప్రయోగములు మీరు ఏ పని కోసం ప్రయోగించినా తప్పక సిద్ధింపజేస్తుంది. అటువంటి శక్తివంతమైన kali mantra. కొంతమంది శ్మశానమునకు వెళ్ళి చేయాలంటారు, కొంతమంది లగ్న దేహాలతో చేయాలంటారు. ఇవన్నీ వామాచార విధులు. వీటి జోలికి మనం పోవద్దు. ఎటువంటి పరిస్థితుల్లో కూడా కాళీమాత ఉండే స్థలంలో, అనగా మనం ఎక్కడైతే పూజాపీఠం అమర్చి ఉంటామో ఆ ప్రాంతమునకు నిశా పదార్థములు గాని, పచ్చి మాంసము గాని, బలి ఇచ్చు పశువులు గాని తీసుకెళ్ళుట, పరిచయం చేయుట అంత మంచిది కాదు. ఎందుకనగా వామాచార దేవతలు ఎప్పుడు నిశా పదార్థం లాంటి వాళ్ళు. ఒక తాగుబోతు ఉంటాడు, ముందు అతను తాగుతాడు, తర్వాత ఆ నిశాయి అతనికి తాగేస్తుంది. అంటే అతని యొక్క వ్యక్తిత్వాన్ని కోల్పోతాడు. అప్పుడు నిశాకు పూర్తిగా బానిసై ఏం చేస్తాడో ఏమవుతాడో, చివరికి అతని జీవితం అంటే ఏమిటో ఒక చిరునామా లేని గాలిపటంలా మిగిలిపోతాడు. అదేవిధంగా తీవ్రతరమైన శక్తులను ఉపాసించేటప్పుడు వామాచారమే విధిగా పెట్టుకుంటే ఆ ఆచారం చేసే వాళ్ళ యొక్క పరిస్థితి కూడా అంతే. ఏ చరిత్ర చూసినా ఎక్కడ చూసినా సరే వామాచారం చేసి గమ్యం చేరుకునే వాళ్ళ యొక్క పేర్లు మనం విని ఉండము. కాగా శక్తులకు చక్రవర్తి అయిన లలితాదేవి ఉపాసనలో, శ్రీ విద్య ఉపాసనలో దశమహావిద్యలు ఉన్నాయి. దశమహావిద్యలలో మొట్టమొదటి దేవత శ్రీ దక్షిణ కాళిక. ఒకవేళ మొదటి మెట్టులోనే అంత క్రూరత్వం ఉంటే చివరి వరకు చేరుకునేది ఎలా? లలితాదేవి యొక్క సాక్షాత్కారం పొందేది ఎలా? ఈ ఒక్క విషయాన్ని మీరు మనసులో పెట్టుకొని కాళీమాతను తల్లి రూపంలోనే చూడండి. అయితే మిగతా ఉపాసకులు తల్లిని తల్లిలా ఎందుకు చూడలేకపోతున్నారు అనే ప్రశ్న చాలా మంది అడుగుతున్నారు. దివ్యాత్మ స్వరూపులారా, ఇక్కడ విషయం ఏంటంటే తల్లికి చాలా మంది పిల్లలు ఉంటారు. అందరి యొక్క క్షేమం కోరుతూ మిమ్మల్ని చూస్తుంది. అదే భార్య అయితే ఒకే భర్త ఉంటాడు, అంటే ఆవిడ ఎప్పుడు కూడా అతనికి సేవిస్తూనే ఉంటుంది. ఈ రూపంలో చూడడం వలన దేవత ఏకనిష్టగా ఉంటుందని వాళ్ళ యొక్క భావం. గాని ఓ తల్లిని భార్యలా భావించడం వలన తర్వాత వచ్చే ఇబ్బందులు ఏమిటో అనుభవిస్తున్నారు గాని సర్దుకోవడానికి వాళ్ళ జీవితమే ఉండదు. దివాత్మ స్వరూపులారా, అర్థం చేసుకోండి. అర్థం చేసుకొని తీక్షణమైన దేవతలు, తీవ్ర దేవతలను ప్రార్థనలు, ఉపాసనలు చేసేటప్పుడు మన జాగ్రత్తలో మనం ఉంటూ చేయడం చాలా మంచిది. ఎందుకనగా శ్రీశైలం ప్రాజెక్టులో కరెంటు ఉత్పత్తి జరుగుతుంది. అది పెద్ద జనరేటర్. అక్కడ నుండి వచ్చే విద్యుత్ కాంతితో కొన్ని వందల ఊర్లు వెలుగును పంచుకుంటాయి. అంత శక్తివంతమైన విద్యుత్ అక్కడ ఉత్పన్నం అవుతూ ఉంది. అలా అని ఆ విద్యుత్ ఎక్కడ ఉత్పన్నం అవుతుందో దానిని తాకితే మన యొక్క ఎముకలు కూడా దొరకవు. అటువంటి పరిస్థితి అతి శక్తివంతమైన దేవతల యొక్క ఉపాసన. కాబట్టి మన జాగ్రత్తలో మనం ఉండి మనకేటి అవసరమో అలా చేసుకుంటేనే మన జీవితం సక్రమం అవుతుంది. కరెంటు ఉందని కరెంటు పుట్టే దగ్గరకు వెళ్ళి మనం తాకలేం, అలా అని కరెంటు లేకుండా ఉండలేం. శక్తులు కూడా అంతే. అవి ఒక విద్యుత్ తరంగాల వంటివి. వాటిని వాడుకుంటే సకల సుఖములు పొందవచ్చు. దివ్యాత్మ స్వరూపులారా, ముందుగా కాళీమాత యొక్క ధ్యానము. దివ్యాత్మ స్వరూపులారా, కాళీ ధ్యానం. కాళికామాతను కాళీ మహావిద్యలో భద్రకాళి రూపంలో సేవించుటే ఉత్తమోత్తమం. శవారూఢం మహాభీమం ఘోర ధనుష్ట్రాం హాసన్ముఖిం చతుర్భుజం ఖడ్గముండా వరభయకరం శివం ముండమాలాధరం దేవిం లాలాజిహ్వం దిగంబరం ఏవం సంచితయేత్ కాళీం శ్మశానాలయ వాసినిం.
భావము: ఆమె భయంకరమైన కోరలతో శవముపై నగ్నముగా నిలబడి వికటాట్టహాసము చేయుచు దర్శనమిచ్చును. శవం అనగా శక్తిహీనమైనది శవము, శక్తితో కూడినది శివము. ఈకారమే శక్తిమయము. దీనిని విపులీకరంగా వివరణలు చాలా మంది చేస్తున్నారు. అతి త్వరలో మనం కూడా అందిద్దాం. నల్లని శరీరమును దాల్చి నోటి నిండా నాలిక వేలాడుచు పుర్రెల మాలను ధరించును. నడుము భాగము నుండి వ్రేలాడు బాహుల మాలను వస్త్రముగా ధరించును. నాలుగు భుజములు కలిగి రెండింటిలో ఒక దానితో కత్తిని, మరో దానితో ఖండిత శిరస్సును, మిగిలిన రెండు హస్తములతో వరద అభయ హస్తములను ప్రదర్శిస్తుంది కాళీమాత. చందోగ్యోపనిషత్ పేర్కొనబడిన సంవర్గ ప్రాణ విద్యలను ఆధారముగా కాళీ ఉపాసన జరుపవలెను. దేవతలలో వాయువు, మానవులలోని ప్రాణము అనునవి రెండును ముఖ్యమైన సంవర్గములు. ఇవియే సకల ప్రాణికోటికి చైతన్య శక్తిని ఇచ్చునవి. ఈ ప్రాణవాయువు యొక్క విశ్వ చైతన్య శక్తినే తాంత్రికులు కాళి అను భావన చేయుదురు. కావ్యకంఠ గణపతి ముని తన ఉమా సహస్ర కావ్యములో స్వ అనుభవపూర్వకమైన కాళి ఉపాసనను ఉమా సహస్రనామ 20 శ్లోకము ఈ విధంగా చెప్పి ఉన్నారు. ఉమా సహస్రనామ కావ్యంలో 20వ శ్లోకము: ప్రాణ సమీరం విదాదానమిమం నిత్యం యాత్రామాత్ర శరీరే చరణే చరణే పరిశీలయతి స్థిర దృష్టిర్యస్త మవతి కాళీ అని చెప్పబడి ఉన్నది. ఈ శరీరమందు ఎడతెరిపి లేకుండా జీవిత యాత్రను నిర్వహించుచున్న ఈ ప్రాణవాయువును ప్రతి గమనాగమన సంచారమునందు చాంచల్యము లేని ఏకాగ్రతతో పరిశీలించు వానిని కాళీదేవి రక్షించును. ఉచ్ఛ్వాస నిశ్వాస గతిని అనుసరించుచు ఆ శ్వాస మూలమును పొందుచు ప్రాణమును ఉపాసించువాడు కాళీ ప్రసాద పాత్రుడు అని కావ్యకంఠ గణపతి ముని చెప్పి ఉన్నారు. ధ్యాన శ్లోకము చెప్పి దాని యొక్క భావమును గ్రహించిన తర్వాత, భావం ఎందుకు గ్రహించాలంటే ధ్యానం చేస్తున్నదే తల్లి రూపమును తెలుసుకునేందుకు. కాబట్టి ధ్యాన శ్లోకము చదివి తల్లి రూపం ఇలా ఉంటుందని భావన చేసిన తర్వాత వీలైన వాళ్ళు సంపూర్ణంగా చేయాలనుకునే వాళ్ళు పీఠ పూజ చేయాలి. పీఠ పూజ చేస్తాను అనుకునే వాళ్ళు ధ్యానం శ్లోకం చెప్పి కాళీమాత ఇలా ఉంటుందని భావించిన తర్వాత పీఠములో మధ్యలో త్రికోణము ఉంటుంది. ఆ త్రికోణం మధ్యలో కాళీమాతను ప్రతిష్ఠించి తర్వాత పీఠ పూజను మొత్తం సంపూర్ణం చేసిన తర్వాత ఋషిన్యాసం చేయాలి. పీఠ పూజ మీకు అతి త్వరలో అందిస్తాను. అది అంతగా అవసరం గృహస్థులకు లేదు, కానీ పరిపూర్ణంగా విద్యను అందించేద్దాం అని అందించేస్తున్నాం. ఎందుకంటే కొంతమంది అతి జ్ఞానమైన శిష్యులు మాకు సంప్రదించి మాకు అడుగుతున్నారు. వాళ్ళు మా దగ్గర కొంచెం ఎక్స్నే చేస్తున్నారు. తెలుసుకోవాలనుకున్న వాళ్ళు ఎలాగైనా తెలుసుకుంటారు కదా. వాళ్ళు ఇంకో గురువును ఆశ్రయించి వాళ్ళ దగ్గర మంత్రాలు తీసుకొని అర్హత లేని మంత్రాలు జపాలు చేసేసి తర్వాత ఇబ్బందులు కొని తెచ్చుకొని తర్వాత తల్లిని నిందిస్తారు. లేకపోతే గురువు గారు మీరు చెప్పిన మంత్రాలు కాకంటున్నాయని మాకైనా నిందిస్తారు. ఆ మాత్రం నిందపడినంత మాత్రాన మాకు ఒరిగేదేమీ లేదు, పోయేది మీ జీవితం. అమ్మ మాకు అన్ని ఇచ్చింది, అమ్మ మాకు ఎప్పుడూ తోడుంటుంది, దానిలో ఎటువంటి భయం లేదు. మేము చెప్పేది మీకోసం, చేస్తే చేయండి, లేకపోతే మీ ఇష్టం. దివాత్మ స్వరూపులారా, ఒక గురువుగా మా జాగ్రత్తలు మేము చెప్పడం మా బాధ్యత. అనుసరిస్తే మీ ఇష్టం, అనుసరించకపోయినా మీ ఇష్టం. పూర్తిగా పీఠ పూజ చేయనవసరం లేదు. కానీ ఈ అష్టదిగ్బంధ పూజ చేసి మీరు కాళీ మంత్రమును కాళీ పూజను చేసుకోగలరు. దివ్యాత్మ స్వరూపులారా, కాళికా దేవతను పూజించేటప్పుడు ముందుగా మధ్యలో కాళికాదేవి యొక్క పటము లేక యంత్రము ఉంచి దాని ఎదురుగా మనం కూర్చొని ముందుగా మధ్యలో కాళికాదేవిని ఆవాహనాది షోడశోపచార పూజలు చేసిన తర్వాత ఓం శ్రీ కాళికా దేవతాయ నమః అత్రాగచ్చ ఏతిష్టంతు మమ పూజా గృహానాం. ఓం కాళికా దేవతాయ నమః దూర్వా బదరాక్షిత పుష్పాని భౌసట్ అని అక్షతలు, పూలు మరియు రేగిపత్రి దూర్వాలు సమర్పించాలి. ఓం శ్రీ కాళికా దేవత ప్రీత్యర్థం యథాశక్తి షోడశోపచార పూజ్యాం కరిస్సే అని చెప్పి తర్వాత తూర్పునకు ఓం జయాయ నమః పూర్వే, ఆగ్నేయమునకు ఓం విజయాయ నమః ఆగ్నేయే, దక్షిణకు ఓం అజితాయ నమః దక్షిణే, నైరుతికి ఓం అపరాజితాయ నమః నైరుతే, పశ్చిమమునకు ఓం నిత్యాయ నమః పశ్చిమే, వాయువ్యమునకు ఓం విలాసినే నమః వాయువ్యయే, ఉత్తరకు ఓం దోగ్ధ్రీ నమః ఉత్తరే, ఈశాన్యమునకు ఓం ఘోరాయ నమః ఈశాన్యే, మధ్య పీఠమునకు ఓం మంగళాయ నమః ఓం పీఠదేవతాయ నమః స్థాపయామి పూజయామి అత్ర గచ్చ ఏతిష్టంతు మమ పూజా గృహానాం అని చెప్పి పీఠే అని పీఠమును పూజించి తరువాత ఓం ఇంద్రాయ నమః పూర్వే, ఓం అగ్నేయ నమః ఆగ్నేయే, ఓం యమాయ నమః దక్షిణే, ఓం నైరుతే నమః నైరుతే, ఓం వరుణాయ నమః పశ్చిమే, ఓం వాయువే నమః వాయువ్యయే, ఓం కుబేరాయ నమః ఉత్తరే, ఓం ఈశానాయ నమః ఈశాన్యే, ఓం ఊర్ధ్వదేవతాయ నమః ఊర్ధ్వే అని చెప్పి తర్వాత ఏం చేయాలి? మరల తూర్పు నుండి ఇంద్రాది దేవతలకు వరుస క్రమంలో షోడశోపచార పూజ చేయాలి. అదే విధముగా రెండవసారి జయ, విజయ, అజిత, అపరాజిత, నిత్య, విలాసిని, దోగ్ధ్రి, అఘోర, మంగళ దేవతలను ధ్యానావాహనాది పూజ చేయాలి. తర్వాత మధ్యలో ఉండే దక్షిణకాళిని యథాశక్తి పూజించి తర్వాత జపాది విధులు ప్రారంభించాలి. ఇప్పుడు ఋష్యాది న్యాసం. శివశక్తి స్వరూపులారా, ఋష్యాది న్యాసము చేయాలనుకునే వాళ్ళు చేయండి, లేని ఎడల చేయనవసరం లేదు. మగవాళ్ళైతే ఋషిన్యాసం చేస్తే మంచిది. పెళ్లి కాని ఆడపిల్లలకు పూర్తిగా ఋష్యాది న్యాసము నిషేధం. పెళ్ళైన ఆడపిల్లలు చేయవచ్చు. సంతానం ఉండే ఆడపిల్లలు, అందులోను పుత్ర సంతానం ఉండే ఆడపిల్లలు ఏ మంత్రము ఏ న్యాసమైనా చేయవచ్చు. ఋష్యాది న్యాసము. ఓం భైరవ ఋషయే నమః శిరసి, ఉష్ణిక్ ఛందసే నమః ముఖే, దక్షిణ కాళీ దేవతాయై నమః హృది, హ్రీం బీజం నమః గుహ్యే, హోం శక్తియే నమః పాదయో, క్రీం కీలకాయ నమః సర్వాంగే. దివ్యాత్మ స్వరూపులారా, మీరు ముందుగా ఇటువంటి తీక్షణ దేవతలను పూజించేటప్పుడు కులదైవ ఆరాధన పూర్తిగా ముగించాలి. అక్కడికి ఆ కులదైవ ఆరాధన పూర్తయిన తర్వాత గణపతి యొక్క షోడశోపచార పూజలు చేయాలి. ఎలా చేయాలి మనం మన యూట్యూబ్ ఛానల్లో చెప్పి ఉన్నాం, ఆ విధంగా చేయాలి. కనీసం 16 సార్లైనా సరే గణపతికి గం గణపతి నమః అని మంత్రజపం చేసిన తర్వాత గణపతికి మంగళ నీరాజనము సమర్పించి 3 సార్లు ఆచమనీయము, ఒకసారి దేహశుద్ధి కోసం గోవింద నామములు 20 అయినా చెప్పుకోవాలి. లేనప్పుడు మన యూట్యూబ్ ఛానల్లో ఉండే అపవిత్ర పవిత్రోవా అనే మంత్రమును చెప్పి నీళ్లను తలపై చిలకరించుకొని, అనగా దేహశుచి చేసుకొని, మనం ముందు చెప్పి ఉన్న అష్టదిగ్బంధం చేసి దేహశుచి అష్టదిగ్బంధము తెలిసిన వారు వీలైన వారు సంకల్పం చెప్పుకోవాలి. సంకల్పము చాలా విధములుగా ఉంది. విష్ణోర్ విష్ణోర్ విష్ణు అని 3 సార్లు విష్ణునామం చెప్పి తర్వాత గంగా చేవ యమునా చేవ గోదావరి నర్మదే సింధు కావేరి జలస్మిన్ సన్నిధిం కురు అని నీళ్లను తాకి ఒక అక్షతలు, పూలు, గరిక మరియు రేగి పత్రములు ఉంటే మంచిది. ఈ పదార్థములు కుడి చేతిలో పట్టుకొని ఎడమ చేతితో కొంచెం నీళ్లు దానిపై వేసి ఇలా చెప్పుకోవాలి. మీకు సంకల్పములు చాలా విధములుగా ఉన్నాయి. ఏ సంకల్పం చెప్పుకున్నా పర్వాలేదు. సంకల్పం చెప్పడానికి ముఖ్య ఉద్దేశము మనం ఈ పూజ ఎందుకోసం చేస్తున్నాం, ఏమి కోరి చేస్తున్నాం, ఈ పూజ చేయడానికి ముఖ్య దేవత ఎవరు చెప్పడమే సంకల్పం. సంకల్పం చెప్తున్నాను, మీరు వీలైనంత వరకు నేర్చుకోండి. లేనప్పుడు ప్రతి పూజా పుస్తకంలో ప్రథమ పేజీలోనే ఉంటుంది, చూసుకొని చేయండి. మమ ఉపత్త దుర్తక్ష ద్వారా శ్రీ దక్షిణ కాళికా ప్రీత్యర్థం మధ్య బ్రహ్మణ ద్వితీయ పరార్ధ శ్వేత వరాహ కల్పే వైవస్వత మన్వంతరే కలియుగే ప్రథమ పాదే జంబుద్వీపే భరతవర్షే భరతఖండే అస్మిన్ వ్యవహారిక చంద్రమానేన శ్రీ సార్వరీనామ సంవత్సర దక్షిణాయన శరత్ ఋతౌ కార్తీక మాస కృష్ణపక్ష పంచమి తిథౌ పుష్యమి నక్షత్రయుక్త తిరవాసరే ఏం విశిష్టాయాం విశిష్టాయాం వంశధారా నది పరివాహక స్థలౌ సకల బ్రాహ్మణ దేవతా నివాస స్థలౌ Gunupur నామధ్యేయ పుణ్యక్షేత్రే అహం వేద బాలబ్రహ్మణ గోత్రస్య రవికుమార్ నామధేయస్య ధర్మపత్ని సమేత సకుటుంబస్య అని చెప్పి మమ చతుర్విధ పురుషార్థ ఫల ప్రాప్త్యర్థే సర్వార్థ సిద్ధ్యర్థే సర్వాభిష్ట సిద్ధ్యర్థే శ్రీ దక్షిణ కాళికా ప్రీత్యర్థం యథాశక్తి ధ్యానావాహనాది షోడశోపచార పూజ్యాం కరిష్యే అని చెప్పాలి. ఇవన్నీ మీకు చెప్తున్నది విధానాలు ఉన్నాయని తెలియజేయడం కోసం మాత్రమే. మీరు జపం చేయాలనుకునే వాళ్ళు ప్రత్యక్షంగా మంత్రమును జపం చేసి ఫలితం తప్పక పొందగలరు. కానీ కులదేవ ఆరాధన, గణపతి యొక్క ఆరాధన మరియు దేహ శుచి అష్ట దిగ్బంధము అయినంత వరకు చేయుట చాలా మంచిది. తరువాత కాళీమాత యొక్క పూజ విధులు ప్రారంభించాలి. ఇది ఇలా చేసిన తర్వాత మరలా చివరిలో కూడా కాళీమాత యొక్క విధానాలన్నీ పూర్తయిన తర్వాత కాళీమాతను ఉద్వాసన చెప్పి తరువాత గణపతికి ఉద్వాసన చెప్పి కులదైవం నాకు ఉద్వాసనలు ఉండవు కాబట్టి కులదైవం నాకు హారతి ఇవ్వాలి. మీరు ఈ విధంగా పూజను పరిసమాప్తం చేయగలిగితే ఆ చేసిన యొక్క విధానమే మీకు ఒక ఆహ్లాదకరాన్ని అందించి నీ మనస్సును సంతృప్తికరం చేస్తుంది. అప్పుడే మీకు అనిపిస్తుంది మేము చేసిన పూజ ఫలిస్తుంది, మేము చేయు ప్రయత్నము తప్పక సఫలం అవుతుందని. దివ్యాత్మ స్వరూపులారా, ఇప్పుడు మీరేం చేయాలి? వినియోగము చెప్పుకోవాలి. ఇప్పుడు వినియోగము దక్షిణ కాళిక యొక్క వినియోగము. ఓం అస్య శ్రీ కాళికా మంత్రస్య భైరవ ఋషి ఉష్ణిఛందః కాళికా దేవత హ్రీం బీజం హుం శక్తి క్రీం కీలకం మమ అభిష్ట సిద్ధ్యర్థే చతుర్విధ పురుషార్థ సిద్ధయే జపే వినియోగ.
అని చెప్పుకోవచ్చు. లేని యెడల ఓం అస్య శ్రీ దక్షిణకాళికా మహామంత్రస్య భైరవ ఋషి ఉష్ణి ఛందః శ్రీ దక్షిణకాళికా దేవత హ్రీం బీజం హుం శక్తి క్రీం కీలకం మమ అభిష్ట సిద్ధ్యర్థే లేక మమ శత్రు వినాశార్థే లేక మమ సర్వాభిష్ట సిద్ధ్యర్థే మమ మనోవాంఛ ఫలసిద్ధ్యర్థే శ్రీ దక్షిణకాళికా ప్రీత్యర్థం జపే వినియోగ అని చెప్పుకోవచ్చు. వినియోగం చెప్పిన తర్వాత అంగన్యాస హృదయన్యాసములు చెప్పాలి. దివ్యాత్మ స్వరూపులారా, ఇప్పుడు అంగన్యాస కరన్యాసములు లేక కరన్యాస హృదయన్యాసములు. ఓం క్రాం అంగుష్టాభ్యాం నమః హృదయాయ నమః. ఓం క్రీం తర్జనిభ్యాం స్వాహ శిరసి స్వాహ. ఓం క్రూం మధ్యమాభ్యాం వసట్ శిఖాయ వసట్. ఓం క్రైం అనామికాభ్యాం హుం కవచాయ హుం. ఓం క్రౌం కనిష్ఠికాభ్యాం వౌసట్ నేత్రాయ వౌసట్. ఓం క్రహ కరతల కరపుష్టాభ్యాం హస్త్రాయ ఫట్. అంగన్యాస కరన్యాసములు చేసిన తర్వాత మాలను తీసుకొని జపమును ప్రారంభించాలి. అయితే ఈ మంత్రము 24 అక్షరముల సంపుటిత మంత్రము. కాళీ మంత్రములలో అతి శక్తివంతమైన మంత్రము. చేసేవాళ్ళు ప్రత్యక్షంగా చేయవచ్చు, లేక మేము చెప్పు విధానములన్నీ పఠిస్తూ చేయవచ్చు. మేము ప్రతిసారి వామాచారం చేయవద్దు చేయవద్దు అని చెప్తున్నాం. ఎందుకనగా వామాచారం చేసి మా ముందే చాలా మంది ఇబ్బందులు పడడం చూసి మీకు తెలియజేస్తున్నాం. కానీ వామాచారమే మీరు చేయాలనుకుంటే మా దగ్గరకు ప్రత్యక్షంగా వచ్చి కలవవచ్చు. ఎందుకనగా మేము చాలా విధములైన కర్మకాండలు తెలుసుకున్న తర్వాతే ఒక అవగాహనకు వచ్చిన తర్వాత కర్మకాండలు చేస్తాం. ఎందుకనగా మాకు మలయాళ కర్మకాండలు మరియు ద్రావిడ కర్మకాండయే కాక బీహారీ కర్మకాండను కూడా అనుసరిస్తూ వస్తుంటాం. కాబట్టి మీరు ప్రత్యక్షంగా మంత్రజపం చేయండి, లేనప్పుడు మేము చెప్పు విధానములు చేయండి. ఇంకా ఏదైనా తెలుసుకోవాలంటే ప్రత్యక్షంగా మా దగ్గరకు వచ్చి తెలుసుకోవచ్చు. ఏ విధానము చేయలేము అనుకునే వాళ్ళు గురువు యొక్క మంత్రమును కనీసం 16 సార్లైనా సరే జపం చేసి గురువుని ధ్యానించి గురువు ఆజ్ఞపై ఈ మంత్ర జపం చేస్తున్నాను అని మనసులో తలంచుకొని మంత్ర జపం చేస్తే సుస్పష్టమైన ఫలితం తప్పక పొందగలరు. ఇప్పుడు మంత్రము క్రీం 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 హుం హుం హ్రీం హ్రీం దక్షిణే కాళికే క్రీం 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 హుం హుం హ్రీం హ్రీం హుం ఫట్ స్వాహ. మంత్రం మరోసారి క్రీం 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 హుం హుం హ్రీం హ్రీం దక్షిణే కాళికే క్రీం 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 హుం హుం హ్రీం హ్రీం హుం ఫట్ స్వాహ. మంత్రమును స్క్రీన్ షాట్ గాని తీసుకోండి, లేక కాగితం పెన్ తీసి రాసుకోండి. మంత్రమును క్షుణ్ణంగా నేర్చిన తర్వాత దీర్ఘములను దీర్ఘములుగా పలకాలి. జాగ్రత్తగా మంత్రజపం చేయాలి. భావన కుదిరినప్పుడు మంత్రం శుద్ధి ఉండాలి. మంత్ర శుద్ధి లేనప్పుడు భావన ఖచ్చితంగా ఉండాలి. భావన మరియు మంత్ర శుద్ధి గాని ఉంటే ఫలితం అతివేగంగా దొరుకుతుంది. దివ్యాత్మ స్వరూపులారా తెలుసుకోండి, ప్రసంగములని వినండి, ఒక అవగాహనకు వచ్చి ఒక తెల్ల కాగితము పెన్ను తీసుకొని ఓ పట్టికలా రాసుకొని అమర్చుకొని విధానములన్నీ వరుస క్రమంలో చేసి తర్వాతనే జపములను ప్రారంభించండి. ఈ మంత్రము 1,00,000 జపము పూర్తి చేసి పంచాంగ విధులు పూర్తి చేయగలిగితే జీవితంలో మరే మంత్ర జపం చేయనవసరం లేదు. మీరు ఏ కోరికపై ఈ మంత్రం చేస్తున్నారో ఆ కోరిక తప్పక తీరుతుంది. మీరు కేవలం ప్రయోజనం కొరకే చేయాలనుకునే వాళ్ళు 24,000 mantra జపం చేస్తే చాలు. పురస్కరణ విధానంగా చేస్తే చాలా మంచిది. ఈ mantra జపం చేస్తున్నంత వరకు మద్యపానము, మాంసభక్షణ, పరస్త్రీ వ్యామోహము పూర్తిగా నిషేధము. ఒకవేళ ఈ mantra జపం చేస్తూ అటువంటివి ఏవైనా చేస్తే మీరు మీకు తెలియకుండానే వామాచారంలోకి వెళ్ళిపోతారు. జాగ్రత్తగా చేయండి. కాళీమాత చాలా శీఘ్ర ప్రసన్న, చాలా దయాసాగరురాలు. కాబట్టి ఆమె యొక్క అనుగ్రహం పొంది మీ జీవితంలో వచ్చు ఒడిదుడుకులను అధిగమించి మీరు ఒక శక్తివంతులు కావాలి, మీ జీవితం సౌభాగ్యమయం కావాలని కోరుచు ఎప్పుడు మీ సేవలో Ratnasri Hindu Seva Samaj Achary Bhimasingi Ravikumar.